మురమళ్ల జిల్లా పరిషత్ హైస్కూల్లో హిందీ టీచర్గా పనిచేసిన తనను అన్యాయంగా విధుల నుంచి తొలగించారని ఆరోపిస్తూ ఉపాధ్యాయురాలు పద్మ కళ్యాణి అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్కు ఫిర్యాదు చేశారు. ఆమెకు ఎంఆర్పీఎస్ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా పద్మ కళ్యాణి మాట్లాడుతూ మురమళ్ల హైస్కూల్లో అప్పట్లో పనిచేసిన రామ్మోహన్ రావు, సుబ్బారావు అనే ఉపాధ్యాయులు విద్యార్థులను అనేక విధాలుగా ఇబ్బందులు గురిచేసేవారని, ముఖ్యంగా ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించేవారని తెలిపారు. ఈ విషయాలు బయటపెట్టినందుకు వారు తమ పలుకుబడిని ఉపయోగించుకుని ముమ్మిడివరం ఎమ్మెల్యే సుబ్బరాజు ద్వారా తనను విధుల నుంచి తొలగించేలా చేశారని ఆమె వాపోయారు. పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న ఉపాధ్యాయుల గురించి బయటపెట్టినందుకే తనకి ఈ పరిస్థితి తీసుకొచ్చారని, తన వద్ద వారి దుశ్చర్యలకు సంబంధించిన ఆధారాలున్నాయని ఆమె తెలిపారు. ఆ ఆధారాల మేరకు తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుని గత నాలుగు నెలలుగా వేతనం లేక ఇబ్బందులు పడుతున్న తనను తొలగించిన చోటే, అంటే మురమళ్ల హైస్కూల్లోనే తిరిగి ఉద్యోగం ఇప్పించాలని ఆమె కలెక్టర్ను కోరారు.
నేను రెండు వేల రెండు నుంచి జాబ్ చేస్తున్నాను. ఇరవై మూడు సంవత్సరాలు పూర్తయింది. ఇరవై ఒకటిలోని మురమళ్ళ హై స్కూల్కి వచ్చాను నేను. ఇరవై ఐదు జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు నన్ను అక్కడ ఉంచారు. అక్కడ పిల్లలు, ఆడపిల్లల్ని సూర్యమోహన్ సార్ అనే ఆయన ఫ్లయింగ్ కిస్లు ఇవ్వడం, క్లాస్లోని అమ్మాయిలు అబ్బాయిలు మధ్యలో బూతులు చెప్పడం, ఫ్యాన్ తిప్పి చూపించడం, అలాంటి పనులు చేశాడండి ఆయన. ఆ పిల్లలు వచ్చి చెప్పడంతో నేను అది తప్పు కదా అని చెప్పి నేను ఖండించడం జరిగింది. అలాగే సుబ్బారావు అనే మాస్టర్ గర్ల్స్ కొంతమంది వాష్రూమ్కి వెళ్తే కూడా వెళ్ళిపోయి తొంగి చూడడం అనేది జరిగే చేస్తే ఆ పిల్లలు వచ్చి చెప్తే అలా చేయడం తప్పు కదా, గర్ల్స్ ఎవరు గర్ల్స్ అయినా ఒకటే కదా అని చెప్పేసి నేను ఖండించాను. ఆ క్లాసుల్లో అబ్బాయిలు ఈ మాస్టర్లు ఖండించారు, ఇలా మా ఎదురుకుంటే మీరు అలా మిస్బిహేవ్ చేస్తున్నారు ఏంటి అని అడిగితే, ఆ పిల్లలే కదా, వే తక్కువ కులం వాళ్ళే కదా, అలా చేస్తే తప్పే ఉందిలే, ఎవరు వచ్చి అడుగుతారు, నేను లోకలు మురమళ్ళలో పుట్టాడు పెరిగాను, ఎమ్మెల్యే గారు మాకు సపోర్టు ఫ్రెండు, అందువల్ల నేను ఏం చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అక్కడ ఆ సూర్యమోహన్ గారు, ఆకేళ్ళ సూర్యమోహన్ గారు, గ్రంథి సుబ్బారావు గారు అనేవాళ్ళు చెప్పడం, ఆ విధంగా కక్ష పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ మంత్రవా సౌజన్య కామేశ్వర అనే బ్రాహ్మణ్ టీచరు స్కూల్లో పిల్లల్ని స్టాఫ్ని ఎవరినైనా don't touch me, don't come to me అంటే అవమానాలు చేస్తూ ఉంటుంది ఆవిడ. ఆఖరికి పేపర్లు, పరీక్ష పేపర్లు కూడా ఆవిడ దుద్దడు, పిల్లలకి ఇచ్చి దుద్దిస్తుంది. ఎందుకంటే ఈ కులం వాళ్ళందరూ పేపర్లు ముట్టుకుంటారు, నోట్స్లు ముట్టుకుంటారంట. తక్కువ కులం వాళ్ళతోనే దుద్దించడం, అదే ఓసీ వాళ్ళతోనే దుద్దిస్తా చేయడం చేస్తుంది. అలాంటి విషయాలు పిల్లలు బాధపడుతుంటే నాకు చెప్పడం వల్ల నేను ఏజ్ ఏ టీచర్గా అలా చేయడం తప్పు కదా అని చెప్పేసి అన్నాను. పేరెంట్స్కి చెప్పమన్నారు, పేరెంట్స్ చెప్పి గొడవలు పెడితే స్కూల్ పరువు, పిల్లల పరువు, జీవితాలన్నీ ఇదెక్కుతాయి కదా అని నేనే అలా చేయడం తప్పు అని అన్నాను. అందందుకు నేను గొడవలు టీచర్ అని అంటున్నారు. పిల్లల కోసం అడగడం నేను చేసిన తప్పు అంటే ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల రూపాయలు పిల్లలు గిఫ్ట్లు ప్రైజులు ఇచ్చాను. ఇరవై మూడు సంవత్సరాల్లో రోసయ్య గారు లాంటి వాళ్ళతో అవార్డులు అయి పొందాను నేను. తీరా చూస్తేనేమో ఈ టీచర్ స్కూల్లో సరిగ్గా పని చేయట్లేదన్న కారణం చేత ఏదో కారణం ఉండాలంట. వీళ్ళందరూ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఈ టీచర్ మమ్మల్ని బాధ పెట్టేస్తుందంటే ఆ ఎమ్మెల్యే గారేమో కలెక్టర్ గారు ఫోన్ చేస్తే ఫేక్ ఫైల్ డిఈఓ గారు క్రియేట్ చేసి నన్ను మండలం నుంచి జిల్లా నుంచి పంపేశారు. నాకు ఐదు నెలల నుంచి జీతం జాబు లేకుండా చేశారు. వేరే ఏ స్కూల్కి వెళ్ళినా కూడా వాళ్ళందరూ ఫోన్లు చేసి ఈ టీచర్ గొడవల టీచర్ పిల్లలు.
నా పేరు doctor Samrat K B Madhu Madiga, doctor B R Ambedkar Konaseema జిల్లా ఇన్ఛార్జిని, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకుడిని. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు వచ్చి మీడియా మిత్రులతో కొన్ని విషయాలు చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు రావడం జరిగింది.